ஓடவிட்டென்னனே உரம்போக்குதல் என்ன என்ன ஆரை கொண்டத்து அந்தா என்ன தன்வேதன் என்பதன்னே தீர் இரும்பன் நிறப்போதல் என்னறியாரே ஆரப்பறவை என்ன கார ஆமுதானாயே என்ன கார ஆமுதா எந்தாமை என்னையரே ஆனா காரியமென்னி உன்னட்டும் இன்னொந்துதையா.
గతించిన తర్వాత లోకమంతా కూడా అంధకారంగా మారుతుందన్నమాట. నమ్మాళ్వారు అనేటటువంటి వ్యక్తి భగవంతుణ్ణి ఎలా చెందాలి, భగవంతుడి రూపం ఇది అంటే సాక్షాత్తు లక్ష్మణస్వామి. సీతారాములు ఉంటారా? సీతారాములతో పాటు లక్ష్మణస్వామి ఉంటారు కదా, ఆ లక్ష్మణస్వామి మరో జన్మగా నమ్మాళ్వార్లుగా ఎత్తినటువంటిది. వారికి శటకోపులు అని పేరు అన్నమాట. అలా నమ్మాళ్వార్లు గతించిన తర్వాత స్వామి నువ్వు లేని లోకము చాలా అంధకారమైనటువంటిది, మా జీవనము అంతా కూడా ఏమవ్వాలి అని శరణం జరిగినది. ఒక 10 పాశురాలు ఉంటాయి. స్వామి నువ్వు లేని జీవితం అంతా కూడా వ్యర్థమయము అని శరణాగతి వేడిన తర్వాత నమ్మాళ్వార్లు మరల జన్మిస్తారన్నమాట. జన్మించినప్పుడు పల్లాండు పల్లాండు అని చెబుతూ స్వామి నువ్వు పల్లాండుగా వర్ధిల్లుతూ లోకమంతా కూడా నీ యొక్క అనుగ్రహంతో నీ యొక్క అంతా కూడా సస్యశ్యామలంగా వర్ధిల్లాలి అని కోరుతూ స్వామికి మంగళాన్ని పాడుతూ మంగళ నీరాజనాన్ని ఇస్తాం. కూడా అస్య శ్రీ స్వామి
చిత్తమాలికాం సహస్రవక్త్రవిష్ణవే విష్ణుచిత్తతనోదారే గోదాయై నిత్యమంగళం శ్రీనగర్యాం మహానగర్యాం తామ్రపర్ణిత్తలేసతే శ్రీశ్రీమూలధారమే జడగోపాయ మంగళం. కేశోపాసయంగా గోపాల శ్రీమతిర్వేదికా విదత్యాయ మహాప్రాజ్ఞే భాష్యకారాయ మంగళం. తులామూలావతీర్ణాయ దోషితాఖిలసూరయే సౌమ్యజానాబ్రహ్మణే జగదాంతాయాస్తు మంగళం.
குருகூர் நம்பி முயல்கின்றேன் உந்தன் மொய்க்கடல் கண்மையேன் பயனன்றாகிலும் பாங்கல்லராகிலும் செயல் நன்றாக திருத்தே பணிகொள்வானுயல்கின்றாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் பல்லாண்டு நின்றோர் மணிவண்ணா உன் சேவடு செவ்வி திருக்காப்பு அடியோனோடும் என்னோடும் திருவிண்ணி ஆயிரம் பல்லாண்டு. சுவாமி மகாராஜிக்கு சர்வதேச
ప్రవరం వందే రమ్యదామ
పరమం పదం సదా పశ్యంతి సూరయः తద్విప్రాసో విపణ్యవో
చక్షురాగతం. రామానుజార్య దివ్యాజ్ఞా వర్తతామపి వర్తతాం.
రామానుజార్య దివ్యాజ్ఞా ప్రతివాదనముజ్వలనాథ ఆచీనాభికార్య ఓం ఏకం ద్వే త్రీణి.
గోదావరి నిత్యమంగళం.
కాగోరోపాదావుచ్యేతే బ్రాహ్మణో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యాసీదంతరిక్షం శ్రీకృష్ణోద్యోः సమవర్తత పద్భ్యాం తమసస్తు పారే సర్వాణి రూపాణి యాసన్ దేహనాగం మహిమానః సజంతే.
విచిత్య యత్ర పూర్వే సా
తత్పురుషాయ విద్మహే సువర్ణహస్తాయ ధీమహి. వివేకలోపశోభితం పద్మఛత్రాభివలయం పూర్వాభిముఖం
మాయాభివిజయే.
శ్రీమత్సుధామార్తిసుధాదినాథ ప్రసన్ననేత్ర రామరాజ్యలంకృతం
భ్యామాదదే.
జాయంతే ప్రాణేన.
శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే మేరోః దక్షిణే శ్రీ శోభకృన్నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ ఫాల్గుణమాసే.
ఫణీధరమండలాఖండస్య జగత్కుటుంబినः లక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః నవాన్నిక మహోత్సవారాద్రవ్యేణేధాజ్ఞానతః పూర్వాచార్యానుగ్రహాత్ కరిష్యమానః.
ప్రీతః సుప్రసన్నః వరదా భవంతు. ఉత్తరే
అగ్నిరుత్థేన వాస ఋతావానం వైశ్వానరమృతస్య జ్యోతిషస్పతిం అజస్రం ఘర్మమీమహే. పితర మహజన్న జాయతాగ్నిర్ద్యా వా పృథివీ భూరిరేతసా. పృష్ఠో దివి పృష్ఠో అగ్నిః పృథివ్యాం పృష్ఠో విశ్వా ఓషధీరవివేశ. వైశ్వానరः సహసా పృష్ఠో వైశ్వానర బ్రహ్మణే విందగాతుం యూయం పాదస్వస్తిభిः సదా నః. త్వమగ్నే శోషిషా శోచుతా నరారోదసే ఆపృణాదే వైశ్వానరో యతతే మార్గేణ. అవతే హేడో వరుణ నమోభిరవజిగ్నేభిరీమహే హవిర్భిः. క్షయన్నస్మభ్యమసురప్రచేతసో రాజన్నేవాగుంసి శిష్టసకృతాని. ఉదుత్తమం వరుణపాశమనేహసగుం సుశర్మ ఇమాగుం సునావమానుపాగుం శతారిత్శతారిత్రాణం శతస్థ్యాం అచ్చయాని అగ్నపతే అన్యత్తేన దృశ్యంతేన నాదృశ్యంతేన త్వాదతే అగ్నే అంగిరోజ పృథివ్యామధ్యస్యాయురానామ్నే హిమసవత్వాయస్యోరగ్నే అగ్నే ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాయుధలే పదం సమోఢమస్య పాగం సురే ఇరావతి.
గోవింద.
కళ్యాణే పాత్రే అక్షతోదకం నిక్షిప్య.
కీర్తిం ప్రజాం దదుః.
ఆలయంలో ఎక్కడ బ్రహ్మోత్సవం జరుగుతుందో ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా సుసంపన్నంగా ఆయురారోగ్యాలతోనే ఉంటుంది అని మనకి ఆగమశాస్త్రంలో చెప్పబడి ఉంది. అది వెంకటేశ్వర స్వామి కానీ, నారాయణమూర్తి కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ ఎక్కడ జరిగినా దాని పేరు వైష్ణవాలయాల్లో జరిగే దాని పేరు బ్రహ్మోత్సవం అంటారు. శివాలయాల్లో జరిగేటువంటి యొక్క ఉత్సవానికి మహోత్సవం అంటారు. శక్తి ఆలయాల్లో జరిగే దానికి మంత్రోత్సవం అంటారు. మరి రాముడి, కృష్ణునికి, వెంకటేశ్వరునికి, నృసింహస్వామికి వేరు వేరు దేవాలయాల్లో జరుగుతున్నప్పుడు దానికి బ్రహ్మోత్సవం అంటే, ఇక్కడ మనం చేసుకునేటువంటి యొక్క ఈ 5 రోజుల కార్యక్రమంలో స్వామికి అలంకారాలు, ఆరాధనలు, అభిషేకాలు, అర్చనలు, నైవేద్యాలు ఇవన్నీ శ్రీవైకుంఠలోకంలో రోజు జరుగుతుంది. వైకుంఠలోకం ఎట్లా ఉంటుంది అని ఒకసారి ఆలోచిస్తే, ఈ భూలోకంలో కూడా శ్రీవైకుంఠం ఉంది, తిరుమల క్షేత్రం. ఎంత హడావిడిగా ఉంటుంది అక్కడ, ఎన్ని నైవేద్యాలు ఉంటాయి, ఎంతమంది లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. దానితోని ఒక 10 కోట్ల ఇంతలు ఉంటుంది వైకుంఠంలో అని మనకు శాస్త్రాలు చెప్తాయి. శాస్త్రం చెప్పడం తప్ప వెళ్ళి చూడడం ఎవరికి సాధ్యం కాదు. అక్కడ ఉండేటువంటి స్వామికి కొన్ని లక్షల మంది అభిషేకాలు చేస్తారు, కొన్ని లక్షల మంది అలంకారాలు చేస్తారు, కొన్ని లక్షల మంది గంధాలు పూస్తుంటారు. ఆ వైభవాన్నంతా చూచారట. కానీ అక్కడికి ఎవరు వెళ్ళవచ్చు అంటే కేవలంగా ఆ వైకుంఠంలో ఉండే నిత్య సూరి గణము అని ఒకరు ఉంటారు. అందులో ఒక ఆయన, ఇప్పుడు మనం ధ్వజస్తంభం మీద చూసే పటం ఉందే గరుడ పటం, ఆయన అక్కడ గరుత్మంతుడు, విశ్వక్సేనుడు, నిత్యసూరులు ఉంటారు అక్కడ. అందరూ వెళ్ళాలంటే అక్కడనే కాదు, ఇక్కడ కూడా కొంతమంది మండపం వరకే పరిమితం, కొంతమంది అర్ధాలయం వరకు వెళ్ళవచ్చు. లోపల ఉండే అర్చక స్వామిని ముట్టుకోవచ్చు, మనం చూడడమే తప్ప ముట్టడం లేదు. అంటే భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానాన్ని ఇస్తుంటే ఈ బ్రహ్మదేవుడు ప్రార్థన చేశాడట, అయ్యా ఈ లోకంలో చూసిన వాళ్లే చూడడం, విన్నవాళ్లే వినడం, చూసింది నేను అక్కడ చేస్తాను అన్నాడు. అంటే వైకుంఠంలో చూసింది భూలోకంలో చేస్తాను అని మొట్టమొదటి జరిగిన బ్రహ్మోత్సవం కృతయుగంలో శ్రీరంగ క్షేత్రంలో జరిగింది.
భూలోకవాసులంతా అప్పుడు పరిపాలించే రాజులు, చక్రవర్తులు, ఆళ్వారాజులు ఇత్యాదులందరూ కూడా ఉంది కార్యక్రమం. ఇలా ఎక్కడ జరుగుతుంది అంటే వైకుంఠంలో జరుగుతుంది, రోజు జరుగుతూ ఉంటుంది అక్కడ. దాన్ని ఇక్కడ చూపించాలని ఓ 16 రోజులు బ్రహ్మోత్సవాన్ని చూపించాడట బ్రహ్మదేవుడు. స్వామి కూడా చూసి ఆనందించాడు, అక్కడికంటే బాగా చేసేవాడే ఇక్కడ. ఆ ఒరిజినల్గా వైకుంఠంలో జరిగేదానికంటే కూడా ఇక్కడ చాలా సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా జరిగింది. మరి దీనికి ఈ జరిగిన ఈ కార్యక్రమానికి ఏం పేరు ఉంటుంది అన్నాడు. అంటే భగవంతుడు అన్నాయట, చేసింది నువ్వు గనక బ్రహ్మదేవుడివి, ఈ ఉత్సవాలకు బ్రహ్మోత్సవాలనే పేరు వస్తాయి. ఆనాటి నుంచి ఈనాటి వరకు రకరకాల సంప్రదాయం కలిగిన ఆలయాలలో కూడా సంవత్సరానికి ఒకసారి ఆ ప్రాంత క్షేమం, అక్కడ ఉండే మనుషుల యొక్క క్షేమం, అక్కడ మంచి పంటలు పాడి కలిగి సహజంగా మనుషులందరూ కలిసి ఉండే ఉద్దేశంగా ఉండాలని ఆలయాలే కాకుండా గృహాలలో కళ్యాణాలు జరిగినా, గృహప్రవేశాలు జరిగినా ఎవరు వస్తారంటే మనకు సంబంధించిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు, బంధువులే వస్తారు. కానీ ఆలయానికి ఆయనకు బంధుత్వం లేని వాళ్ళు ఎవరు లేరు. కనుక ఆయన వస్తాడు. సమాజం అంతా కలిసి ఒక ఉత్సవంలో పాల్గొంటే, మిమ్మల్ని ఎక్కడ చూశానండి అని ఎప్పుడన్నా అడిగితే, కొందరు పళ్ళు, కొందరు పూలు, కొందరు వస్త్రాలు, అవకాశం ఉన్నాడు బంగారం, వెండి ఇవన్నీ తీసుకుని వెళ్ళారు. బయలుదేరారు. ఒక వెండి డబ్బాలో పెట్టాడు, దాన్నో పట్టు వస్త్రంలో పెట్టాడు, దాని మీద పూలదండ వేశాడు, మనుషుల్ని ఏర్పాటు చేశాడు. మంచిగా వేదాలు చదువుకుంటూ నడిచేవాడు. ఆ ముందు మంగళవాద్యం, మంగళహారతులు పట్టుకొని రాజుగారు అన్నాయట, మరి వీళ్ళందరూ వస్తున్నారు కదా, వాళ్ళకి ఏమిద్దాం, రాజుగారి పుట్టినరోజు కదా, ఏమిద్దాం అంటే, మహారాజా వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి మనం ఇద్దాం. అయిపోయింది. అయితే వాళ్ళు కానుకలు తెస్తే ఈ పక్కన పెట్టించండి, మనం ఇచ్చేటి ఆ పక్కన పెట్టించండి. పుట్టినరోజు పండగ అయిపోయింది. మల్లెపూల దండ, ఇనుప సూది దారం తెచ్చిన ఈ అమ్మాయికి వజ్రాల హారం ఏమిటి రాజా, ఇది ఈ పరిపాలనలో న్యాయమేనా అని అడిగాడు. ఆ అమ్మాయికి ప్రధానమైన బహుమతి ఇచ్చామని చెప్పారు. భగవంతుని యొక్క ఆలయంలో కూడా ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఆనందాన్ని పంచుకోవాలి. రోజు అవకాశం లేకపోతే కనీసం ఉత్సవంలోనైనా అని మనకు ఆగమశాస్త్రం చెప్తోంది. అలాంటి ఉత్సవంలో దాదాపుగా 9.